పెట్టినాము. ఇది ఒక టీ షర్ట్ మాదిరి వచ్చేసింది అనమాట. దీనికి ఇంకా మంకీ క్యాప్ కూడా ఉంది చూడండి.
ఇది సూపర్గా ఉంది బే.
ఇది బ్లాక్ అండ్ వైట్ అనమాట. ఇది బాగుందండి.
ఇవైతే ఊరికే వెంటనే వాళ్ళు వేసుకున్నా కూడా ఎంతసేపు అయినా ఉంటారు. అవే కుచ్చుకునే గౌన్లు అయితే ఉండలేరు కదా.
ఒక టీ షర్ట్ అండి మా యథాంశకి పడతాదో పట్టదో మరి.
పడతాయి.
పడుతుందా?
పడతాయిలే టీ షర్ట్లు కదా.
ఒకటి,
ఇందా.
రెండు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మా పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం మెత్తని గుడ్డలు అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసినాము. డ్రెస్సులు ఇద్దరికి డ్రెస్సులు అయితే చేసినాము.
అడుగుతాను చూడు ఏ అని.
ఇప్పుడైతే వచ్చినాయి. అవి ఎట్లా వచ్చినాయి ఏమో చూద్దామని అయితే వీడియో ఆన్ చేసినాను.
రెండు పార్సిల్ అయితే వచ్చినాయండి. ఒకటేమో మా హెతాన్స్ దగ్గర ఉంది, ఒకటేమో లత దగ్గర ఉంది. మమ్మీ అరుస్తుంది అప్పటి నుంచి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇంకొక రెండు ఉన్నాయండి. అవి నిన్న ఆర్డర్ పెట్టినట్టు అనమాట. నిన్న వచ్చినట్టు, నిన్న ఆర్డర్ పెట్టినట్టు కాదు. ఇప్పుడు అవి అయితే ఓపెన్ చేసి చూపించిన తర్వాత మరి ఎట్లున్నాయి ఏంటి అని మొత్తం అయితే ఒకసారి అయితే చూద్దాం.
మమ్మీ మమ్మీ నువ్వు చూపించకుంటే పోలే రా మమ్మీ.
కెమెరాకే పోయి చూపిస్తావా?
ఆ, ఆ.
ఆడ కూర్చుంటుంది అంటాను. ఇవైతే నిన్న వచ్చినాయండి ఆర్డర్ పెట్టినట్టు. ఇప్పుడైతే రెండు పార్సల్ అయితే వచ్చినాయి. ఒకటి మా మమ్మీ గారి దగ్గర, ఒకటి మా లోమి గారి దగ్గర అయితే ఉన్నాయి అనమాట. చెరొకటి అయితే ఉన్నాయి. ఇది నువ్వు చూపించు బా, మా లోమి గారిని నేను చూపిస్తా.
నాయనా చూడే అట్ట చూడు నాయనా అట్ట
చూసినారా గౌన్ ఎంత బాగుందో? కొంచెం పెరిగే పిల్లలకు పెద్దగా తీసుకుంటేనే బాగుంటుందని మేమైతే పెద్ద డ్రెస్సులే తీసుకుంటాం ఏమైనా.
ఇది పాపకు ఫ్రాక్ అండి. ఇది కోట్ ఇట్లా వస్తుంది అనమాట.
ఫ్రాక్లోకి కోటు.
కనిపిస్తుంది కదా, ఇట్లా వచ్చేస్తుంది. అది ఇది చాలా తక్కువ కాస్ట్ అండి. మేము డబ్బులు ఏమి ఎక్కువ ఖర్చు పెట్టకుండా చాలా తక్కువలో తీసుకున్నాం అనమాట.
తీస్తాడు నాయనా.
అది కూడా తీస్తాం, అది కూడా తీస్తాం. ఇది మా హెతాన్షిదండి, నైట్ వేర్ అనమాట ఇది కదా.
మంకీ క్యాప్ మళ్ళా.
దీనికి మంకీ క్యాప్ అండి.
బో
ఇది మేము నైట్ వేర్ అనుకొని పెట్టినాము. ఇది ఒక టీ షర్ట్ మాదిరి వచ్చేసింది అనమాట. దీనికి ఇంకా మంకీ క్యాప్ కూడా ఉంది చూడండి.
లేదులే నాయనా. అయ్యో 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 అయ్యో.
ఎల్లో హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. వాళ్ళిద్దరు అయితే ఒక ప్యాకెట్ కోసం అయితే కొట్లాడుకుంటున్నారండి. ఇదేమో టీ షర్ట్.
ఇవైతే పాప గౌన్లు 3 వచ్చినాయి.
ఒకటే ఒక తర్వాత ఒకటి చెప్పు బా. ఇదేమో ప్యాంట్ అండి, చూస్తున్నారు కదా. ఇది టీ షర్ట్, ఇది ప్యాంట్ అనమాట. ఇది ఒక సెట్.
ఏ.
ఇది పక్కన
ఇవైతే పాపకి గౌన్లు 3 వచ్చినాయి. ఇవి కూడా ఇప్పి చూద్దాం.
నాకైతే కొంచెం డౌట్ ఎందుకనంటే, యథాంశు ఇక్కడ కూర్చోనైనా కూర్చో.
ఇదేద్దాం.
నాకు డౌట్ ఎందుకంటే దీనికి కొంచెం మరకలు కనబడ్డాయి. ఈ ప్యాకింగ్లోంచి నాకు మరకలు కనబడ్డాయి. ఇదేందో వచ్చింది బా బయట.
బెల్ట్ నడంకి పెట్టండి.
ఇవి తాళ్ళు చిన్నప్పుడు పుడతానే కొంతమందికి వేస్తారు చూడు, ఇట్లా వీళ్ళకి కూడా వేసినాం కొంతమందికి. ఏంది పైన కట్టేటివి గౌన్ల టైప్లో వచ్చినాయి. అందుకే మేమైతే ఇవి తీసుకున్నాం, ఎండాకాలం బాగుంటుంది కదా అని.
ఇది నేనే ఆర్డర్ పెట్టినా అండి.
ఏ కాటనా?
ఎందుకని కాటనేనా?
కాదులే,
మరీ చెరిచెర లేకుంటే చాలు.
మెత్తగానే ఉంది.
వాళ్ళకు సమ్మర్లో కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, ఇది కొంచెం కడితే ఎంత ఏమంటారంటే ఎంత అదనమాట.
ఎంత కావాలంటే అంత.
ఇది ఒక కలరు. నెక్స్ట్ ఇవేంటి అబ్బా రెండు?
ఇది దీనివిలే, దీన్ని
దాన్ని మరి ఇది
అది దాంది
దాన్ని నడుముకి
నడుము పెట్టేటియా?
నడుముకు బెల్ట్.
ఓహో బెల్టా, ఓకే.
చూసినారు కదా ఎంత బాగున్నాయి గౌన్లు.
వీడు సపరిస్తానే ఉన్నాడు, నోట్లో పెట్టుకోవద్దు నాయనా.
ఇది సూపర్గా ఉంది బే,
ఇది బ్లాక్ అండ్ వైట్ అన్నమాట.
సూపర్గా ఉంది. స్నేక్ మోడల్
బాగుందండి. దీనికి కూడా సేమ్ అన్నీ ఒకే మోడల్ అనమాట. నాకు కొంచెం డౌట్ ఉండే వచ్చే వరకు కూడా, తక్కువ ప్రైస్లో వస్తున్నాయి అంటే మరి బాగుంటాయా బాగుంటాయా అని కొంచెం డౌట్ ఉంది. ఓపెన్ చేసి చూసే వరకు కూడా నాకు నమ్మకం లేదు. ఇది బాగుందండి కలర్.
ఇదైతే ఇది కూడా బాగుంది, కలర్ కలర్ బాగుంది.
ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి, కాకపోతే ఈ ఏజ్ వాళ్ళకి లేవన్నమాట. మరి చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే కలర్స్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది బాగుందండి.
ఇవైతే ఊరికే వెంటనే వాళ్ళు వేసుకున్నా కూడా ఎంతసేపు అయినా ఉంటారు. అవే కుచ్చుకునే గౌన్లు అయితే ఉండలేరు కదా.
అబ్బాయి ఇది పడుతుందా? ఇక్కడ
పడుతుంది,
పడతాది.
ఏమి ఇబ్బంది ఏమి ఉండదు కదా?
పడుతుంది. ఇద్దో
అదే కదా, స్ట్రెచబుల్ ఉందా?
లేదు,
కానీ ఏమో చూడాల.
వేస్తే అర్థమైంది. కట్టేటివే కాబట్టి లూజ్.
వీళ్ళు పేపర్ సఫరిస్తానే వద్దు మా అమ్మ, మా బంగారు తల్లి కాదు. దీనికి కూడా వచ్చిందండి బెల్ట్, చూస్తున్నారు కదా. ఒకటి నువ్వు పట్టుకోబ్బా, ఒక సినిమా ఒకటి నువ్వు పట్టుకోరా. ఏ డ్రెస్కి ఆ డ్రెస్ చూపిద్దాం.
ఇటు నాన్న.
అది మళ్ళీ చూపిద్దాంలే, వాళ్ళు ఆడుకొని అంతసేపు.
ఆహా, వాడు ఇస్తున్నాడని తీసుకున్నా.
ఇవి మూడండి కనిపిస్తున్నాయి కదా.
మూడు డ్రెస్సులు.
చిన్నన్న దగ్గర ఒకటి, నా దగ్గర ఒకటి, లత దగ్గర ఒకటి అనమాట.
వాళ్ళు లాక్కుంటున్నారు, వాళ్ళు లాక్కుంటున్నారు.
లత అయితే కనిపిస్తలేదు, వాళ్ళు లాక్కుంటున్నారు.
ఏ చాలా మమ్మీ ఇయ్యా ఇద్దో ఇవి కాదా అమ్మ అమ్మ మస్తంగా కూర్చో.
పక్కన పెట్టి చిన్న వీడు సపరిస్తున్నాడు మొత్తం. ఏం మమ్మీ
ఏంది
లేదు లేదు లేదు,
ఏమమ్మా ఇవన్నీ పక్కన పెట్టి చిన్న. ఇవి ఇంకొక బెల్ట్ లేదే.
చూడు
మరి యథాంశి బెల్ట్ ఎక్కడ వేసినావురా?
దూరం లేదు.
ఏడ పెట్టుకో. మళ్ళీ అన్ని పళ్ళతోనే పీకేసినావా?
వాళ్ళతో ఏంటి వీక్తా
ఏమో పళ్ళు చాలా గట్టిగా ఉన్నాయండి. అసలే మా కోల్గేట్లో ఉప్పు కాదండి, కారం కూడా ఉంది. అది డాబర్లాల్ దంతమందినా, అది చాలా కారం కూడా ఉంది. మా యథాన్స్కి అయితే కోంబో పెట్టినామండి, మరి ఎట్లుంటాయో నాకైతే చాలా డౌట్. కోంబో పెట్టినామండి. మా మమ్మీ సపరిస్తున్నా అని చెప్తుంది, నోట్లో పెట్టుకున్నా అని. దొంగ మమ్మీ, దొంగ మమ్మీ.
నైనా అంగ చాలు. ఆ కవర్ ఇవి ఎట్ట ఇంగేచ్చా
ఇంకా చాలు, కవర్ సౌండ్ చేయరు. వద్దు నేను వద్దురా, ఇటు ఇమ్మమ్మా. అవు చొక్కాలు చూడమ్మా. ఒక టీ షర్ట్ అండి మా యథాన్స్కి పడతాదో పట్టదో మరి, పడుతుందా?
పడతాయి
పడతాయిలే టీ షర్ట్లు కదా.
1
ఇందా
2 3, 4, 5. మా పిల్లలు ఆగమాగం చూస్తున్నారు.
ఆరు.
6. ఇంకా లేవా?
ఈ చెడ్డీలు
అంతే అయిపోయాయి.
అమ్మ చెడ్డీలు కూడా చూపించు.
దాంట్లో
ఆరు దానిలకు ఆరు నిక్కర్లు.
ఏ కలర్కి ఆ కలర్ చెడ్డీ అండి. 1, 2, యథాంశ నీకు ఇస్తా.
3,
3, 4, ఆగు నైనా ఇస్తా. 5, 6.
6
ఇది పోయిందా? ఆహా, దారం
ఉండేది అట్లుంటుంది.
దారం.
అంటే 6 టీషర్ట్లకు 6 చెడ్డీలు అండి. మా యథాంశకి వచ్చిన రేటుకే మా మమ్మీకి 3 వచ్చినాయి. అంతే కదా. యథాంశకి ఏమో 6 చెడ్డీలు 6 టీషర్ట్లు వచ్చినాయి యథాంశకు.
ఆరు వచ్చినాయి. మా మమ్మీ గానికి మూడే మూడు గౌన్లు వచ్చినాయి.
మమ్మీ మూడే మూడు గౌన్లు వచ్చినాయి. గౌన్లా ఫ్రాక్స్ అవి
ఫ్రాక్స్ గౌన్లన్నీ ఫ్రాక్స్ అని అంతే.
ఏదో ఒకటిలే, అవి అయితే వచ్చినాయి అనమాట.
బట్టలు మటుకు చాలా మెత్తగా ఉన్నాయి బాగా.
మెత్తగా ఉన్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని అనుకున్నాం అనమాట. యథాంశ మమ్మీలో బాగున్నాయి. మమ్మీ మమ్మ బాగున్నాయా? బాగాలేవా?
అవునైనా అటు డ్రెస్సులు చూడు.
అరే యథాంశ వాడు కెమెరానే తీసుకోవాలని చూడండి, తీసుకో.
నీకు వద్దా డ్రెస్సులు? అక్కకి ఎద్దునా?
3 ఫ్రాక్స్, 6 టీషర్ట్లు, 6 చెడ్డీలు.
చెడ్డీలు కాదు, నిక్కర్లు అను.
నిక్కర్లో చెడ్డీలు ఏదైనా ఒకటే కదా. వీటికైతే 360 రూపాయలండి. మరి ఎక్కువనో తక్కువనో నేనైతే కొంచెం ఒకసారి టెస్ట్ చేద్దాం పిల్లలకి ఆన్లైన్లో అని పెట్టినండి.
మూడు ఫ్రాకులు వచ్చేసి 360.
కానీ ఇది చాలా రోజులు ఉంటుంది క్లాత్, ఇది ఉండదు కదా.
360. ఏమో ఉంటుండని లేకపోతే లేదులే. ఏమన్నా సంవత్సరాలు సంవత్సరాల పిల్లలు వెంట వెంటనే పెద్దగా అవుతూ ఉంటారు. 360కి 3 ఫ్రాక్స్ అయితే వచ్చినాయండి. 366కి 6 టీషర్ట్లు 6 నిక్కర్లు అయితే వచ్చినాయండి. అంతే కదా. మొత్తం మీద 666 రూపాయలకి.
666 కాదు, 726.
ఎందుకైతే
ఈ 360, అవి 360, 720 అవుతుంది ఆడికే.
అంతేనండి. మొత్తం మీద 700కండి. మొత్తం అయితే ఇన్ని జతలు అయితే వచ్చినాయండి. మా యథానికి ఎక్కువ వచ్చినాయి, మా మమ్మీకి అయితే తక్కువ వచ్చినాయి. ఇది చూపు ఈ ఫ్రాక్
అంటాం కదా తక్కువ వచ్చింది.
180 అండి. అది ఇది కొంచెం ఎక్కువనే పడిందని అనుకుంటున్నాను నేనైతే. మా యథాంశుది ప్యాంటు T shirt ఇది 200 పడిందండి.
టీ షర్ట్
ఇవి కొంచెం ఎక్కువనే పడ్డాయని అనుకుంటున్నా నేను. అందుకోసమే తక్కువలో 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 అయితే ఆర్డర్ పెట్టినా. ఒకవేళ తక్కువలో వస్తే డ్యామేజ్ వస్తాయి, బాగా రావని అంటారు కదా, అందుకోసమే బాగా వస్తాయా బాగా రావా అన్నట్టుగా ఒకసారి అయితే టెస్టింగ్ అయితే చేసిన. అంటే చాలాసార్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నాము, కాకపోతే ఈసారి ఎట్లుంటుంది ఏంటి అనేది మనం కొంచెం చూడాలి కదా.
పిల్లలకి ఎక్కువ
పిల్లలకు ఆన్లైన్లో ఎక్కువ పెట్టలేరు అనమాట. అందులో కోంబోలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి అవి వస్తాయా రావా అని కొంచెం డౌట్ ఉండే. వచ్చినాయి, బాగానే అయితే బాగానే ఉన్నాయండి.
డ్రెస్సులు మటుకు బాగున్నాయి.
బాగున్నాయండి. సమ్మర్లో వేయడానికి వాళ్ళకి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఆ ఫ్రాక్ తప్ప, ఆ ఫ్రాక్ ఒకటి కొంచెం గుచ్చుకుంటుందని కొంచెం డౌట్ ఉంది. పెద్ద పేపర్ తింటున్నావా? అదే అండి. ఇవైతే ఒకసారి అయితే మొత్తం ఇక్కడ కింద పెట్టి ఒకసారి అయితే చూపిద్దామండి. మా పిల్లల కోసం తీసుకున్న బట్టలు చూసారు కదండి, ఇవి చూసారా? యథాంశకు 6 టీషర్ట్లు, 6 నెక్కర్లు అనమాట. మా మమ్మీకి మాత్రం 3 ఫ్రాక్స్. ఇవైతే నిన్న తీసుకున్నామండి. టోటల్ ఇవన్నమాట. చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకున్నాం. బాగున్నాయి కదా. ఇద్దరు పిల్లల కోసం తీసుకున్న డ్రెస్సులు అయితే చాలా సూపరో సూపర్. మీకు నచ్చినాయని అనుకుంటున్నా. మొత్తం అయితే చూసినారు కదా, అన్నీ ఒకసారి అయితే కింద పెట్టి అయితే మీకు క్లారిటీగా అయితే చూపించేసినాం. మొత్తం అయితే మీకు అర్థమైపోయింది కదా. మొత్తం అయితే 700 రూపాయలకైతే మా మమ్మీకి మా యథాంశకి అయితే ఇప్పుడు వచ్చిన పార్సల్ అనమాట. అంటే కోంబో అంతే కదా చిన్న? అదండి. మీకైతే ఈ డ్రెస్ల వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు అయితే వస్తూ ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye.